హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా హల్లెలూయా చెప్పండి అమ్మా. శక్తితో చెప్పండి అమ్మా, బలంగా చెప్పండి అమ్మా, ఆసక్తితో చెప్పండి అమ్మా. నేను అడుగుతున్నా, నువ్వు పరలోక రాజ్యపు వారసుడివా? నువ్వు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే యోగ్యత ఉందా? పరలోక రాజ్యంలో ప్రవేశించేటటువంటి భాగ్యం ఉందా? పరలోక రాజ్యపు హక్కు నీకుందా? నేను అడుగుతున్నాను, ఈ సువార్త విన్న నీకు ఈరోజే పశ్చాత్తాపం పుట్టునుగాక. తలలు వంచండి, అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఇదిగో బిగ్గరగా, గంభీరంగా, దయచేసి అందరూ కూడా గంభీరంగా స్వరాలు ఎత్తిపెట్టి దేవునికి మీ ప్రార్థన, మీ స్వరాలు దేవునికి వినిపిస్తారా?
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
We love you Lord.
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
నీ పాదముల చెంత చేరి, నీ పాదముల చెంత చేరి, నీ చిత్తంబు నెరవేర్ప నేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక ఆగిపోక సాగిపోము, ప్రియసుతునిగా పని చేయనిమ్ము, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్ను ఉండనిమ్ము.
గిపోక సాగి శిగా
ఇదిగో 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 గంభీరంగా
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
సంగమ లార్డ్.
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
విస్తార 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 పంట పొలము నుండి కష్టించి పని చేయ నేర్పు, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయ నేర్పు, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ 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 క్షామ కాలమైనా నిన్ను ఘనపరచు బ్రతుకు నిమ్మయా, నశించు ఆత్మలను నీ దరి చేర్చు కృపనిమ్మయ. ఇదిగో Lord,
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
thank you Lord, thank you for your presence Lord.
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం, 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 నీకంకితం.
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం, నీకంకితం దేవా నీకంకితం, నీకంకితం.
పశ్చాత్తాపడ్డ ప్రతి ఒక్కరిని దేవుడు కృప చూపి కరుణించినట్లు సేవకురాలు విన్న వాక్యము అందరి హృదయములో నాటబడి సాతాను ఎత్తుకొని పోకుండా దేవుని రాజ్యపు వారసులుగా, స్వతంత్రించుకునేవారుగా, హక్కుదారులుగా ప్రవేశించే భాగ్యము కలిగి రెండో మరణం నుంచి తప్పించబడే కృప పొందుకున్నట్లు సేవకురాలు ప్రార్థిస్తున్న అందరూ కూడా ఏకీభిద్దాం.
యేసయ్యా ప్రభువా, విశ్వాసం యందు నిలకడగా ఉండి అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశింపబలనని అయ్యా నీ Bible గ్రంథంలో వ్రాయించావు తండ్రి.
Yes Lord, ఆమేన్.
అయ్యా సోమరులుగా ఉంటే దేవుని రాజ్యంలో ప్రవేశింపబడడం కాదు కానీ ప్రభా అయ్యా తండ్రి అయ్యా అనేక శ్రమలు అనుభవించి ప్రభా అయ్యా అనేక పాఠాలు నేర్చుకుని ప్రభా ఈ లోకంలో సిద్ధపడి ప్రభా అప్పుడే మీ రాజ్యంలో ప్రవేశించగలం తండ్రి. అయ్యా విశ్వాసంలో నిలకడగా ఉండమంటున్నావు ప్రభా. అయ్యా ఫ్లక్చుయేషన్స్ ఉండకూడదు అంటున్నావు ప్రభా. అయ్యా తండ్రి అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు అంటున్నావు ప్రభా. శ్రమలో విశ్వాసం ఉండాలి అయ్యా, సంతోషంలో విశ్వాసం ఉండాలి ప్రభా. అన్ని స్థితుల్లో విశ్వాసం మాకు దయచేయండి అయ్యా. ఏ విధం చేతనైనా ఆ పరలోక రాజ్యము, ఆ మహిమ కలిగిన రాజ్యము అయ్యా మేము పోగొట్టుకోకూడదు అయ్యా. కొత్త ఆకాశంలోని కొత్త భూమిలోని అయ్యా జీవవృక్ష ఫలమును అయ్యా కొత్త పేరును మేము పొందుకోవాలి తండ్రి. అయ్యా నిజమైన మరణం అంటే ప్రభా అయ్యా తండ్రి భూలోకంలో మరణించడం కాదయ్యా, అది నిద్ర అని బైబిల్ గ్రంథంలో రాయించా ప్రభా. నిజమైన మరణమేమో అయ్యా నరకంలో ప్రవేశిస్తే అదే నిజమైన మరణం అంటున్నావు ప్రభా. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం అంటున్నావు ప్రభా. అయ్యా అజాగ్రత్తగా ఉండొద్దు అంటున్నావు ప్రభా. అయ్యా లైట్గా తీసుకోవద్దు అంటున్నావు ప్రభా. ఏ జామో ఏ గడియో మెరుపు తూర్పు నుండి పరమట ఎలాగ వచ్చునో అలాగే దేవుని రాకడ సమీపించును అంటున్నావు ప్రభా. అయ్యా దొంగ వలె వస్తానంటున్నావు ప్రభా. అయ్యా తండ్రి సిద్ధపరచు ప్రభా. అయ్యా పరలోక రాజ్యంలో మేము ప్రవేశించాలయ్యా, వారసులుగా ఉండాలయ్యా, స్వతంత్రించుకోవాలయ్యా, హక్కుదారులుగా మేము ఉండాలయ్యా. అయ్యా నీ రాజ్యానికి అయ్యా మీ ఆజ్ఞలకు మీరితే అయ్యా మేము ప్రవేశించలేం ప్రభా. అవును తండ్రి, నీ దాసులు చెప్పినట్లుగా ఉద్యోగం ఏదైనా ప్రభా అయ్యా సరిగ్గా పని చేయకపోతే డిస్క్వాలిఫై చేసేస్తారయ్యా. అలాంటిది మీ పరలోక రాజ్యంలో అడుగు పెట్టాలంటే అయ్యా తండ్రి ఇంకెంతగా మేము సిద్ధపడాలి ప్రభా. అయ్యా అక్షయత ప్రభా, యుగ యుగాలు జీవించాలి తండ్రి. అట్టి మనస్సును మా అందరికీ దయచేసి అయ్యా నడిపించమని ఈ వాక్యం హృదయంలో ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభా నూరంతలు ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. చప్పట్లు ఒక్క నిమిషం కొడుతూనే దేవునికి మహిమ చెల్లిద్దాం, దేవునికి మహిమ చెల్లిద్దాం గట్టిగా. సమస్త మహిమ ఘనత మన యేసుకే చెల్లునుగాక.